హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చాలా ఆలోచనాత్మక విషయం గురించి మాట్లాడదాం. కొన్నిసార్లు చూస్తే రాజకీయ నాయకులను చూస్తే వాళ్ళకి నోటుకు వచ్చినట్టుగా ఏదో మాట్లాడేస్తూ ఉంటారు. ఆ తరువాత దాన్ని కవర్ చేయడానికి కింద మీద పడుతూ ఉంటారు. చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది, మొన్నే కదా ఇట్లా మాట్లాడాడు. అలాగే పిల్లల విషయంలో చూస్తే హోంవర్క్ చేద్దామా టీవీ చూద్దామా అనేటువంటి సందిగ్ధంలో ఆ చూద్దాంలో టీవీ చూసేద్దాంలే అంటారు. ఆ టీవీ చూసిన తర్వాత స్ట్రెస్ ఫీల్ అవుతారు, బాధపడతారు, అరే టైం వేస్ట్ అయిందని. అలాగే మనుషులు చూస్తే ఉదయాన్నే లేచేటప్పుడు ఇప్పుడు లేద్దామా లేదా, పోనీలే అలసటగా ఉంది, రేపు చూద్దాంలే, జాగింగ్కి ఇప్పుడు ఏం వెళ్తాంలే అని అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది ఒక అడ్వర్టైజ్మెంట్ చూస్తారు, అరే ఎంత అద్భుతంగా ఉంది అడ్వర్టైజ్మెంట్, ఖచ్చితంగా ఇది కొనేయాలి. కొన్న తర్వాత అరే ఆల్రెడీ ఇది ఉంది కదా, ఎందుకు అనవసరంగా దీని మీద ఖర్చు పెట్టాం అని ఆలోచిస్తూ ఉంటారు. మరి ఇది జరుగుతుందా? మీ విషయంలో ఎప్పుడైనా అట్లా జరిగిందా? దీనికి కారణం ఏమిటి? ముందు అనుకుంటాం కదా, తర్వాత ఎందుకు మళ్ళా బాధపడతాం? దీన్నే చాలా ఒక చిన్న విషయాన్ని మనం అర్థం చేసుకుంటే ఇటువంటి రిగ్రెట్స్ రావటానికి అవకాశం ఉండదు, చాలా తక్కువ అవకాశం ఉంటుంది. దాన్ని ఏమంటారంటే రేషనల్ థింకింగ్, తార్కికమైనటువంటి ఆలోచన. ఒక ఆయన చెప్పినట్టుగా people are not rational, they are rationalizing అని చెప్తూ ఉంటారు. అంటే దాని అర్థం ఏమిటంటే మనం ఆలోచన తీసుకునేట ముందు దానికి ఉన్నటువంటి కారణాలు, దానికి ఉన్నటువంటి ఫలితాలు ఆలోచించకుండా నిర్ణయం తీసుకుంటాం. ఆ తరువాత తీసుకున్న నిర్ణయాన్ని ఒప్పించటానికి, మనకు మనం ఒప్పించటానికి లేదా పక్క వాళ్ళకు ఒప్పించటానికి రేషనలైజ్ చేస్తాం. అంటే అప్పుడు తార్కికమైనటువంటి కారణాలను దాన్ని ఎతుకుతాం. ఈ ఒక్కదాన్ని మనం అర్థం చేసుకుంటే చాలా విషయాల్లో చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇతరులతో సంబంధాలు, ఇప్పుడు మన ఫ్రెండ్ తో ఒక వాదన జరుగుతుంది. ఆ వాదన జరుగుతునేటప్పుడు భావోద్వేగం మనం కూడా వెంటనే రిప్లై ఇవ్వటం, కానీ ఆ సంబంధాన్ని వాల్యూ చేసినప్పుడు కొంత సమయం మనం విరామాన్ని పాటించి ఆ తర్వాత సందర్భంలో దాని గురించి మాట్లాడడం అనేటువంటిది ఇక్కడ తార్కికమైనటువంటి ఆలోచన. సో ఇది తార్కికమైనటువంటి ఆలోచన, భావోద్వేగ ఆలోచన మధ్య ఉన్నటువంటి డిఫరెన్స్. వారు మనం చేసేటువంటి పనుల్లో కానివ్వండి వచ్చేటువంటి ఉత్సాహం, ఆనందం వేరేగా ఉంటుంది. మరొక్కసారి తార్కికమైనటువంటి ఆలోచన అంటే భావోద్వేగాల్ని నిలుపుదల చేయటం కాదు, ఆ భావోద్వేగాలను నిజాలు, కారణాలు, ఫలితాలు అనుగుణంగా ప్రశ్నించటం. ఇది మంచి నిర్ణయాలు, సాఫల్యమైనటువంటి సంబంధాలు, ప్రశాంతమైన మనసునిస్తుంది. మరి మీకు ఈ తార్కికమైనటువంటి భావోద్వేగ ఆలోచనల మధ్య మీరు ఎప్పుడైనా ఆ నిర్ణయం తీసుకుని బాధపడినటువంటి సందర్భాలు ఉన్నాయా? కామెంట్ చేయండి.